ఖమ్మం నగరంలోని స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో స్కూల్ స్పోర్ట్స్ మీట్ను ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా విద్యార్థులు ఫ్లాగులతో నిర్వహించిన మార్చ్ ఫాస్ట్ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్మన్ లింగాల కమల్రాజు హాజరయ్యారు. ఈ క్రీడా పోటీలు విద్యార్థుల్లోని క్రీడా నైపుణ్యాలను వెలికితీసి పోటీతత్వాన్ని పెంచి ఉన్నతంగా ఎదిగేలా దోహదపడతాయని కమల్రాజ్ అన్నారు. విద్యార్థులను చదువుతో పాటు క్రీడా, వైజ్ఞానిక రంగాల్లో కూడా ప్రోత్సహించడం ద్వారా వారి భవిష్యత్ బంగారంగా మారుతుందన్నారు. తమ పాఠశాలలోని విద్యార్థులను అన్ని రంగాల్లో రాణించేలా అనునిత్యం చర్యలు తీసుకుంటామని కరస్పాండెంట్ కృష్ణ చైతన్య తెలిపారు. ఈ కార్యక్రమంలో సుకన్య, ప్రిన్సిపాల్, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Yes, our chief guest has. You can see here musical chairs. If you are sick children, you can enjoy the game.
విధంగా చాలా ప్రైవేట్ పాఠశాలలో ఆటలు అనేది ఉండవు. అది కూడా ఈ ఈ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలకి అసలే ఆడించడం అనేది ఉండదు. కానీ స్మార్ట్ కిడ్స్ పాఠశాల మరి అంటే క్రియేటివిటీని పెంచడం కోసం, మీలో ఉన్నటువంటి మరి ఆ క్రీడా స్ఫూర్తిని కూడా పెంచడం కోసం ఇప్పటి నుంచే ఇటువంటి ఈ పోటీలు ఈ నిర్వహించడం అనేది చాలా అభినందనీయం. ఎందుకంటే చిన్నప్పటి నుంచే వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ ఏంటనేది బయటికి తీయడం కోసం ఇది ఉపయోగపడుతుంది. వాళ్ళు ఇంట్రెస్ట్ని పెంచడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అందుకని చిన్నప్పుడు ఆ ఇంట్రెస్ట్ని లేకుండా చేస్తే మనం ఎంత తయారు చేయాలన్నా తల్లిదండ్రులు తయారు చేయడానికి కూడా అవకాశం ఉండదు. వాళ్ళని స్విమ్మర్ చేయాలని లేకపోతే స్పోర్ట్స్ మ్యాన్ చేయాలని అనుకున్నా కానీ అది సాధ్యం కాదు. ఇప్పటి నుంచి మరి వాళ్ళని ఇట్లా ఎంకరేజ్ చేసినట్టయితే తప్పకుండా వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీ బయటపడుతుంది. ఆ తర్వాత కంటిన్యూషన్గా మరి హయ్యర్ స్టడీస్లో కూడా దాన్ని కంటిన్యూ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఈ స్పోర్ట్స్ మీటు ఏర్పాటు చేసినటువంటి మరి మిత్రుడికి మరొకసారి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, టీచర్స్ కూడా చిన్నపిల్లలు కాబట్టి చాలా పేషెన్స్ తోటి దీన్ని డీల్ చేస్తూ ఉన్నారు. అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. Thank you for all.